పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం పాడి పంటలు సూపర్ స్టార్ కృష్ణ మల్టీ టాలెంటెడ్ విజయ నిర్మల జంటగా ప్రముఖ దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి తెరకెక్కించిన ఈ సినిమాని పద్మలయ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై జి ఆదిశేషగిరిరావు నిర్మించారు స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ సంగీతం అందించారు అప్పట్లో పాడిపంటల చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ శ్రీ రామా టాకీస్ రాజకుమారి టాకీస్ గుంటూరు రాధాకృష్ణ టాకీస్ హరిహరమహల్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ థియేటర్ అనిత రాజమండ్రి జయశ్రీ టాకీస్ ఉర్వశి థియేటర్ కాకినాడ సత్యగౌరీ టాకీస్ స్వప్న థియేటర్ విశాఖపట్నం శ్రీ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజేశ్వరి కళామందిర్ విజయనగరం వెంకటేశ్వర టాకీస్ ఎన్సిఎస్ థియేటర్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ అంబికా థియేటర్ వెంకటేశ్వర టాకీస్ స్వరాజ్య టాకీస్ ఒంగోలు శ్రీ తులసిరామ ప్యారడైజ్ బాలకృష్ణ టాకీస్ భీమవరం నట్రాజ్ థియేటర్ సత్యకృష్ణ టాకీస్ మచిలీపట్నం శ్రీ దుర్గా మహల్ మినర్వా టాకీస్ చీరాల శాంతి థియేటర్ గుడివాడ బాలాజీ థియేటర్ తణుకు వెంకటేశ్వర టాకీస్ తుని శ్రీ శ్రీనివాస థియేటర్ అమలాపురం కమలేశ్వర టాకీస్ అనకాపల్లి శ్రీ రామకృష్ణ టాకీస్ శ్రీకాకుళం మురళి టాకీస్ పాలకొల్లు మారుతి సినిమా హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ రాజేశ్వరి టాకీస్ బాలనగర్ శోభనా థియేటర్ వరంగల్ రామా టాకీస్ హనుమకొండ అలంకార్ టాకీస్ ఖమ్మం వెంకటలక్ష్మి టాకీస్ మిర్యాలగూడ శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ నిజామాబాద్ ప్రభాత్ టాకీస్ తిరుపతి వెంకటేశ్వర టాకీస్ పళని పిక్చర్ ప్యాలెస్ కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్ రవి పిక్చర్ ప్యాలెస్ అనంతపూర్ నీలం థియేటర్ రామచంద్ర టాకీస్ కడప అప్సరా పిక్చర్ ప్యాలెస్ నంద్యాల నేషనల్ టాకీస్ చిత్తూరు ప్రతాప్ టాకీస్ బళ్ళారి సంగం థియేటర్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళితే విజయవాడ శ్రీ రామ టాకీస్ గుంటూరు శ్రీ రాధాకృష్ణ టాకీస్ విశాఖపట్నం రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి జయశ్రీ టాకీస్ కాకినాడ సత్యగౌరి టాకీస్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ తెనాలి వెంకటేశ్వర టాకీస్ చీరాల శాంతి థియేటర్ ఒంగోలు తులసిరామ్ ప్యారడైజ్ మచిలీపట్నం శ్రీ దుర్గా మహల్ గుడివాడ బాలాజీ థియేటర్ భీమవరం నటరాజ్ థియేటర్ అమలాపురం కమలేశ్వర టాకీస్ తణుకు వెంకటేశ్వర టాకీస్ పాలకొల్లు మారుతి సినిమా విజయనగరం వెంకటేశ్వర టాకీస్ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ మిర్యాలగూడ శ్రీనివాస తిరుపతి వెంకటేశ్వర టాకీస్ చిత్తూరు ప్రతాప్ అనంతపూర్ నీలం థియేటర్ కర్నూలు సాయిబాబా టాకీస్ మరియు కడప అప్సరా ఇక వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళితే డైరెక్ట్ సెంటర్స్ ఆరు కేంద్రాలు విజయవాడ రామా టాకీస్ గుంటూరు రాధాకృష్ణ ఏలూరు వెంకటేశ్వర రాజమండ్రి జయశ్రీ తిరుపతి వెంకటేశ్వర హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం షిఫ్టింగ్ సెంటర్ కాకినాడ లక్ష్మి